అంటే మన కౌంటింగ్ 4th జరగబోతుంది కాబట్టి ఆ కౌంటింగ్కి సంబంధించి ఎక్కడెక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలి, ఎక్కడెక్కడ పికెట్స్ పెట్టాలి, అలాగే ఎవరిని ట్రబుల్ మాంగర్స్ ఎవరు, మన వాళ్ళు ఎంతమందిని ఐడెంటిఫై చేశారు. ఎస్పెషల్లీ దెందులూరు ఏసీ మేడం సెన్సిటివ్ ఏరియాగా ట్రీట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి జూన్ 4న అలాగే పోస్ట్ కౌంటింగ్లో కూడా ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా జరగడానికి తీసుకోవాల్సిన చర్యలు, మన పోలీసుల ప్రిపేర్డ్నెస్ చెక్ చేయడం కోసం వచ్చింది. We are prepared. మన దెందులూరులో ట్రబుల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది, సెన్సిటివ్ విలేజెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే అకార్డింగ్లీ పికెట్స్ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. మా విజ్ఞప్తి ఏంటంటే పొలిటికల్ పార్టీస్ కానీ, వాళ్ళ ఫాలోవర్స్ కానీ, పబ్లిక్ కానీ, అలాగే మీడియా కానీ ఆ రోజు కూడా మాతో సహకరించవలసిందిగా కోరుతున్నాము. మన ఎలక్షన్ చాలా చెదురుమదురు సంఘటనలు మినహా ప్రశాంతంగా ముగిసింది. కౌంటింగ్ కూడా అలాగే కౌంటింగ్ తర్వాత రోజు కూడా ఎవరు ఉద్వేగాలకు గురి కాకుండా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. This is just an election. 5 years వరకు గవర్నమెంట్ని ఎలక్ట్ చేసుకునే ప్రాసెస్ మాత్రమే. ఇదేదో యుద్ధము కాదు, ఎవరి మీద శత్రువులు కాదు. కాబట్టి మనం ఉద్వేగాల్ని కంట్రోల్లో పెట్టుకుంటే మనం పీస్ఫుల్గా ఉంటాం, లైఫ్ పీస్ఫుల్గా ఉంటాయి. అన్నెసెసరీ లా అండ్ ఆర్డర్ problem ఏదైనా క్రియేట్ చేసినట్లయితే స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కఠినమైన కేసులు పెడతాము, ఖచ్చితంగా జైలు కూడా పంపిస్తాం, వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ అఫెన్సెస్ని స్పెషల్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ తర్వాత కూడా ఏమని మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలి తప్ప ఎవరో ఓడిపోతున్నారనో, ఏదో పార్టీ ఓడిపోతుందనో అల్లర్లకు దిగి జీవితాలను నాశనం చేసుకోవద్దని.